Yes, సంబరాల ఏటిగట్టు అసుర ఆగమనం స్క్రీన్ పైన సెలబ్రేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సాయి దుర్గతేజ్ గారి birthday celebrations on stage. So సంబరాల ఏటిగట్టు టీమ్ మెంబర్స్ అండ్ ఇవాళ ఇక్కడికి విచ్చేసిన మా అతిథులు అండ్ అఫ్ కోర్స్ మా మెగా ఫ్యాన్స్ అందరి సమక్షంలో సాయి దుర్గతేజ్ గారు celebrating his birthday. So please అందరినీ ఒక్కసారి ముందుకు రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకునే టైం వచ్చేసింది. సో ఇప్పుడు కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ తర్వాత కింద మనకి డ్రాప్ డౌన్ ఉంది. సో అందరూ కూడా ప్లీజ్ అక్కడ కింద జాయిన్ అవ్వండి. ఎస్, కమాన్ ఎవ్రీబడి, ఒక్కసారి గట్టిగా చప్పట్లతో let's wish Sai Durga Tej గారు a very very happy birthday. And ఇమ్మీడియట్గా కింద బయట డ్రాప్ డౌన్ ఉంటుంది, అందరూ కూడా అక్కడికి వచ్చి జాయిన్ అవ్వండి. ఈ సెలబ్రేషన్స్ అయిపోగానే will meet downstairs. Special birthday పోస్టర్ని కింద డ్రాప్ డౌన్ రివీల్ చేయబోతూ ఉన్నారు. So let's meet everybody there. అందరినీ కింద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము వన్స్ అగైన్.